నమస్తే అండి. మన వైజాగ్లో చూడవలసిన పుణ్యక్షేత్రములని నేను ఒక దగ్గర రాసుకునే చెప్తున్నాను, నాకు తెలిసిందే చెప్తున్నాను. అలాగే మీకు తెలిసిన వైజాగ్లో పుణ్యక్షేత్రం గురించి మన లోకల్లోని తెలిసింది మీరు చెప్పండి. సింహాచలం సింహాద్రి అప్పన్న. అలాగే ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి రోజు గుడి ప్రదక్షిణ చేస్తారండి, చాలా ప్రాముఖ్యమైనది సింహాచలంలో. అలాగే అక్షయ తృతీయ రోజున చంద్రయాత్ర, చంద్రోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే సంక్రాంతి సంబరాలు కూడా కొండ మీద విశేషతగా జరుగుతాయి. అలాగే అడవి వనము ప్రతి అమావాస్య రోజున కాళభైరవుడికి పూజలు బాగా విశేషతగా జరుగుతాయండి అడవి వనములో శ్రీ కాళభైరవుడి టెంపుల్ అని. అలాగే కొంచెం ముందుకు వెళ్తే శ్రీ సూర్యనారాయణ టెంపుల్ కూడా 4 సంవత్సరాల ముందు కొత్తగా కట్టారండి. అది కూడా చాలా ఫేమస్గా చెందిందండి. అలాగే మన వైజాగ్లో కేజీహెచ్ కొండపైన సత్యనారాయణ స్వామి టెంపుల్ అంటారండి. కొండపైన ప్రతి పౌర్ణమి రోజున మనం అనుకున్న పని 5 పౌర్ణములు చేస్తే, 5 ప్రదక్షిణాలు చేస్తే మంచి జరుగుతుందని చెప్తున్నారండి, ఒక విశేషమైన. అలాగే కింద కూడా వన్ టౌన్ దగ్గర సత్యనారాయణ స్వామి గుడి కూడా ఉందండి. కొండపైన ఉంది, కింద కూడా ఉందండి. చాలా ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రములండి. అలాగే మాధవధార వేణుగోపాల స్వామి గుడి అండి. అక్కడ దారి ఎప్పుడు పడుతూనే ఉంటుందండి. నిత్యము నిత్యం 365 రోజు నిత్యము ఆ దార పడుతూనే ఉంటుందండి. అలా కొంచెం ముందుకు వెళ్తే ఆ దార సింహాచలం వెళ్ళే దారి కూడా ఉందండి. చాలా ప్రాముఖ్యమైన విశిష్టమైనదండి మాధవధారని. అలాగే సిరిపురం దగ్గర మన వైజాగ్లో ఫైవ్ అవర్ మీద మనం వెళ్తుండగా రోడ్డు వైపు ఉంటుందండి. చిన్న గుడి అయినా చాలా ఫేమస్ అండి. విద్యార్థులు పెద్దవాళ్ళు తమ వినాయకుని దర్శించుకుంటారు. చాలా ఫేమస్ అండి. ఎగ్జామ్ ముందు హాల్ టికెట్ కూడా నన్ను పాస్ చేయమని హాల్ టికెట్ పెడతారు. చాలా ప్రసిద్ధమైన గుడి అండి సిరిపురం శ్రీ వినాయక స్వామి గుడి అండి. అలాగే నెల్లి వీధి బెల్లం వినాయక స్వామి, అక్కడ బెల్లం సమర్పిస్తే అనుకునే కోరికలు తీరుతాయని ప్రసిద్ధి అండి. నెల్లి వీధి బెల్లం వినాయక స్వామి అని పేరు వచ్చిందండి. అలాగే జిల్లా పరిషత్ దగ్గర శ్రీకృష్ణుడి గుడి అండి, చాలా ప్రాముఖ్యమైనది. జిల్లా పరిషత్ పక్కనే శ్రీకృష్ణుడి గుడి అండి. సీతమ్మధారలోని బాలాజీ టెంపుల్, సీతమ్మధార బాలాజీ టెంపుల్ అండి. పాత పోస్ట్ ఆఫీసు కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఫేమస్ అండి. ఇది బ్రిటిష్ నాటి కాలం గుడి అండి. చాలా ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రం అండి. అలాగే కొంచెం ఆ పక్కన వెళ్తే ఏసయ్య గుడి ఉంటుంది. అలాగే అల్లా మసీదు, మూడు గుళ్ళు ఒక దగ్గర ఉంటుందండి. అది చాలా విశిష్టమైన గుడి అండి. అదే ఏఫిట్ రోడ్డు, దొన అక్కయ్యపాలెం దగ్గర ఏఫిట్ రోడ్డు పుట్టబంగారమ్మ గుడి అండి. సుబ్రహ్మణ్య స్వామి గుడి. ప్రతి మంగళవారము విశిష్ట పూజలు, పాలు అన్నీ పోస్తారండి. బీచ్ రోడ్డు కాళికామాత గుడి బ్యాక్ సైడ్ పక్క రోడ్డు అండి. వేణుగోపాల స్వామి గుడి కూడా చాలా ఫేమస్ అండి. పూనా మార్కెట్ శ్రీ ఉమా నీలకంఠ స్వామి గుడి అండి. శ్రీ ఉమా నీలకంఠ స్వామి గుడి అండి. ఇందిరా ప్రియదర్శిని స్టేడియం దగ్గర అండి. వాకర్స్ అందరూ కలిసి పెట్టారండి. చాలా విశిష్టమైన గుడి అండి. కానీ అక్కడ గోపురం ఉండిందండి. గంధస్తంభం లేని గుడి అండి. చాలా విశిష్టమైన గుడి అండి. ఉమా నీలకంఠేశ్వర స్వామి గుడి అండి. అలాగే వన్ టౌన్ శ్రీ సత్యనారాయణ స్వామి గుడి, అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి గుడి కూడా ఉందండి. చాలా ఫేమస్. రైల్వే కాలనీ సాయిబాబా టెంపుల్ అని న్యూ ఆర్చ్ దగ్గర. పద్మనాభం అనంత స్వామి గుడి టెంపుల్ అని. షీలానగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ అని. అక్కడే ఇడుములు కూడా ఎవరెవరు శబరిమల వెళ్ళకుండా ఉన్నవారు మన వైజాగ్లోని అక్కడ ఇడుములు కూడా ఇవ్వచ్చండి. Sheelanagar, Sagar Nagar ISKCON temple, Sheelanagar ISKCON temple అండి. భీమిలి రామాద్రి టెంపుల్ అండి. అలాగే నరసింహస్వామి గుడి కూడా చాలా ఫేమస్ అండి. చిన్నవాటేర్ సాయిబాబా టెంపుల్, గాజువాక శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్, గాజువాక డిపో దగ్గర అండి. చాలా ఫేమస్ గుడి. ఎస్ కోట, శృంగవరపు కోట, పుణ్యగిరి శివాలయం గుడి అండి. చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో విశిష్ట పూజలు కూడా జరుగుతాయండి అక్కడ. రిషికొండ, ఇటీవల రిషికొండ దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారని 2 సంవత్సరాలు అవుతుంది. చాలా ఫేమస్ గుడి అండి. మనం తిరుపతి ఎలా పూజ చేస్తారో, ఎలా ప్రసాదం చేస్తారో సేమ్ మన వైజాగ్ కూడా రిషికొండ దగ్గర అలా చేస్తారండి. స్టీల్ ప్లాంట్ శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. కైలాసగిరి శివ పార్వతులు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఇంకా తెలియని విషయాలు మన లోకల్లో, మన వైజాగ్ లోకల్లో ఇంకేమైనా ప్రాముఖ్యమైన దేవాలయం మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసిందే చెప్పాను. ఇంకా ఈ వీడియోలో తెలిసి ఈ విషయం మర్చిపోయినా చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోలో మీకు పార్ట్ 2లో మీకు చూపిస్తాను. Thank you. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. నా వీడియో చూసి మీ ఈ భక్తి వీడియోలు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. Thank you.